Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఈ సీజన్లో ఎక్కువగా దొరికే దేవుడి చిక్కుడుకాయతో ఫ్రైని చేసి చూపిస్తున్నానండి. ఇది తమిళనాడులో ఫేమస్ అయిన ఫ్రై రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే క్విక్గా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోనికి అయితే ఈ ఫ్రైని ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో నేను ఎగ్ని వేసి చిక్కుడుకాయ ఫ్రైని చేస్తున్నానండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, at the same time healthy కూడా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఒక స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక దీనిలో కొంచెం కరివేపాకును వేసేసుకోవాలి. అలానే ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది కొంతసేపు వేగాల. ఈలోపు మనం సన్నగా తరిగిన చిక్కుడుకాయని కూడా వేసేసుకోవాలండి. చిక్కుడుకాయ అనేది చిక్కకూడదు, ఇలా సన్నగా కట్ చేసుకోవాల. ఇప్పుడు చిక్కుడుకాయ అనేది వేగంగా వేగడానికి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ని వేసేసి బాగా కలుపుకున్నాక దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు మాత్రమే నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, చిక్కుడుకాయ అనేది ఆవిరికే ఉడికిపోతుంది. సో ఒక రెండు స్పూన్ల వరకు నేను వాటర్ని యాడ్ చేసి మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కుడుకాయ అనేది ఈ స్టేజ్ వరకు మగ్గేలాగా మనం ఫ్రై చేసుకోవాలా. ఇలా చిక్కుడుకాయ అనేది ఫ్రై అయ్యాక దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలానే ఒకటిన్నర స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోవాలండి. ఇది ఇంట్లో చేసిన కారం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పచ్చి కారం కానీ లేదంటే కొనే కారం కానీ వేసేసుకోవచ్చు. మీరు ఎంత తినగలరో ఆ కారాన్ని మాత్రం వేసుకోండి. అంటే ఇంకా ఎక్స్ట్రా కారం మనం వెయ్యం, గుడ్డు వేస్తున్నాం కాబట్టి ఈ ఒకటిన్నర స్పూన్ కారం అయితే సరిపోతుంది. కారం వేసుకున్నాక వీటన్నిటినీ బాగా కలుపుకొని మూత తీసేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడు కారం స్మెల్ అనేది పోతుంది. ఇలా వేగాక చిక్కుడుకాయ అంతటిని సైడ్కి జరిపేసుకొని ఒక మూడు కోడిగుడ్లను ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని దీనిపైన కొంచెం పెప్పర్ పౌడర్, అంటే గుడ్డు పైన కొంచెం పెప్పర్ పౌడర్ చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి గుడ్డు వేసినా కూడా మనకి కూర అనేది నీచు వాసన రాకుండా చాలా బాగుంటుందండి. ఇలా గుడ్డు వేసుకొని తర్వాత మనం మిరియాల పౌడర్ వేసుకున్నాక చిక్కుడుకాయలోనికి గుడ్డంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో మనం ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఉప్పు ఉందో లేదో లాస్ట్లో చూసుకొని మనం సాంబార్ అన్నంలోనికి కానీ దేనిలోనికైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన చిక్కుడుకాయ కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.